నరదృష్టి ఎక్కువగా తగిలే రాశుల గురించి మనము తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారు ఎక్కువగా ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. అలాగే నరదృష్టికి ఎక్కువగా గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కీర్తి, అందం, ధనం, ప్రతిభ వంటి కారణాల వల్ల ఈ రాశులపై ఎక్కువ మంది కన్నేసి ఉంచుతారు. నరదృష్టికి ఎక్కువగా గురయ్యే రాశులు సింహరాశి. వీరు జన్మతః ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు, గంభీరత మరియు ఆకర్షణీయమైన స్వభావం వల్ల వీరిని చూసే వారెందరో ఉంటారు. ఇది కొన్నిసార్లు నరదృష్టికి దారితీస్తూ ఉంటుంది. ఈ రాశి వారు సహజంగా అధిక శక్తితో ఆకర్షణీయంగా కనపడుతూ ఉంటారు. వీరి చుట్టూ ఎక్కువ మంది కూడా ఉంటారు. వీరి ప్రతిభను చూసి కొందరు అసూయపడే అవకాశం చాలా ఎక్కువ. స్టేజీలపై ప్రజల ముందు ఎక్కువగా ఉండే వీరికి నరదృష్టి అనేది త్వరగా తగులుతుంది. నెక్స్ట్ వచ్చి వృషభ రాశి. వీరు విలాసపూరిత జీవన శైలిని, ధన సంపదను, అందాన్ని ప్రదర్శించే విధంగా కనిపిస్తూ ఉంటారు. ఈ లక్షణాల వల్ల వీరిపై ఇతరులు ఈర్ష్య, నరదృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడోది వృశ్చిక రాశి. ఈ రాశి వారు సహజంగా రహస్యమైన, గంభీరమైన ఆకర్షణ కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వం మిస్టీరియస్గా ఉండటంతో చాలామంది వీరిపై దృష్టి పెడుతూ ఉంటారన్నమాట. అలా కూడా వీళ్ళకి నరదృష్టి తగులుతుంది. ధనుస్సు రాశి. స్వేచ్ఛాప్రియులు, సాహసోపేతమైన జీవనశైలి మరియు వారి అదృష్టం వల్ల ఈ రాశి వారిని చూసి నరదృష్టి తగిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. మేషరాశి. వీరు తెగువ కలిగిన వారు, పోరాట శక్తి కలిగిన వారు. ఎక్కువగా విజయం సాధించే వీరి గుణం చూసి ఇతరులు వీరిపై ఈర్ష్యతో, అసూయతో నరదృష్టి తగులుతుంది వీళ్ళకి. ఇక నరదృష్టి నివారణకు పరిహారాలు ఏంటో తెలుసుకుందాము. నరదృష్టి నివారణకు కర్పూర హారతి ఇవ్వటం చాలా మంచిది. నల్ల గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచుకోండి. అలాగే కల్లుప్పు వాడటం మొదలుపెట్టండి. రాతి ఉప్పు లేదా కృష్ణ తులసి ఇంట్లో కంపల్సరీగా ఉంచుకోండి. శివుడికి పూజ చేయటం, మహామృత్యుంజయ మంత్రం జపించటం చాలా మంచిది. దృష్టి తొలగించే ఎత్తులు అనగా ఉప్పుతో దిష్టి తీయటము, గుమ్మడికాయ దిష్టి, నిమ్మకాయలతో దిష్టి తీయటం, ఇలా చేయటం వల్ల వీళ్ళకి దాదాపు నరదృష్టి అనేది తగ్గుతూ వస్తుంది.